జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా అని ప్రకటించారు. ఆ వెంటనే ఆర్జీవీ ట్విట్టర్లో నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా అంటూ ట్వీట్ చేశారు. దాంతో సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది. ఆర్జీవీ నిజంగానే పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారా లేక పవన్ కళ్యాణ్పై సెటారికల్గా ట్వీట్ చేశారా? నిన్న వర్మ ట్వీట్ చేస్తూ నేను సడన్గా తీసుకున్న నిర్ణయం, నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నందుకు సంతోషిస్తున్నా అంటూ ట్వీట్ చేశారు. దాంతో ఒక్కసారిగా అందరూ ఆర్జీవీ రాజకీయాల్లోకి వస్తున్నారంటూ చర్చించుకున్నారు. పిఠాపురం నుంచి ఆయన పోటీ చేయనున్నాడంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. తాజాగా వర్మ మరో ట్వీట్ చేశారు. నా ట్వీట్ను తప్పుగా చదివిన వారందరికీ నేను పిఠాపురంలో షార్ట్ ఫిలిం కాంటెస్ట్లో పాల్గొంటున్నానని నా ఉద్దేశమని అన్నారు. త్వరలోనే షూటింగ్ చేయనున్నాను, మీవన్నీ ఊహాగానాలు అంటూ కౌంటర్ ఇచ్చారు ఆర్జీవీ. తాను తెరకెక్కించబోయే షార్ట్ ఫిలింలో భాగంగా ఆయన ఆ ట్వీట్ చేశానని క్లారిటీ ఇచ్చారు.